నెల్లూరు నగర పరిధిలోని యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో నిర్వాసితులకు మంత్రి నారాయణ ఇళ్ల స్థలాల పట్టాలను అందజేశారు గత ఏడాది పెన్నా తీర ప్రాంతం వెంకటేశ్వరపురం వద్ద రైల్వే బ్రిడ్జ్ నిర్మాణం కోసం పలువురు ఇళ్లను తొలగించారు స్థానిక టీడీపీ నేతల ద్వారా విషయం తెలుసుకున్న మంత్రి నారాయణ వారికి ఇళ్ల స్థలాలను అందిస్తారని హామీ ఇచ్చారు ఈ క్రమంలో నూట ఇరవై ఆరు మంది నిర్వాసితులకు లబ్ధిదారులకు రెండు సెంట్ల స్థలాన్ని కేటాయిస్తూ అందుకు సంబంధించిన పట్టా కాగితాలను ఆదివారం పంపిణీ ఈ సందర్భంగా మంత్రి నారాయణకు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఘన స్వాగతం పలికారు అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ నిన్నటి రోజున యాభై నాలుగు డివిజన్లో పింఛన్లు పంపిణీ సందర్భంగా స్థానికంగా ఉన్న మండల ప్రజా పరిషత్ పాఠశాలను సందర్శించడం జరిగిందన్నారు పాఠశాలలోని నూట ఎనభై ఐదు మంది నిరుపేద కుటుంబాలకు చెందిన వారు ఉన్నారని వారి బాగోగులు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నారు ముందుగా వారి పాఠశాలకు ప్రహరీ గోడ లేదని అలాగే ఆటస్థలం ఉన్నప్పటికీ పిల్లలు ఆడుకునే వస్తువులు లేకపోవడాన్ని గమనించామన్నారు వెంటనే అధికారులను సంప్రదించి ప్లే ఎక్విప్మెంట్ ఏర్పాటుకు నేడు శంకుస్థాపన చేశామని తెలిపారు అలాగే ప్రహరీ గోడ నిర్మాణానికి త్వరలోనే టెండర్లను పిలిచి ఆపరులు కూడా పూర్తి చేస్తామన్నారు పాఠశాలలో చిన్న చిన్న మరమ్మతులు చేయించేందుకు అధికారులతో మాట్లాడటం జరిగిందన్నారు గత ప్రభుత్వం పిల్లల బాగోగులు పట్టించుకోకపోగా పాఠశాలలో వారికి కనీస సదుపాయాలు ఏర్పాటు చేయకపోవటం దురదృష్టకరమన్నారు గత ఏడాది ఎన్నికలకు ముందు వైసీపీ ప్రభుత్వం అప్పట్లో అనేక మందికి పట్టా కాగితాలు ఇచ్చిందని అయితే ఆయా స్థలాలు వారికి మంజూరు కాలేదని కొన్ని కోర్టు కేసులు ఉన్నాయని మంత్రి వివరించారు ఇచ్చినటువంటి పట్టా కాగితాలు పరిశీలించామని అవి పట్టా కాగితాలు కాదని తేలిందన్నారు వైసీపీ ప్రభుత్వం పట్టా కాగితాల పేరుతో ప్రజలను నమ్మించి మోసం చేసిందని మంత్రి నారాయణ మండిపడ్డారు నేడు రైల్వే బ్రిడ్జి నిర్మాణం కోసం వెంకటేశ్వర బ్రిడ్జి సమీపంలో గత ఏడాది ఇళ్లను తొలగించడం జరిగిందన్నారు స్థానిక నాయకులతో తనతో నిర్వాసితులకు న్యాయం చేయాలని రెవెన్యూ శాఖ మంత్రితో మాట్లాడి రెండు సెంట్ల స్థలాన్ని మంజూరు చేయించడం జరిగిందన్నారు తాను ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నానని న్యాయంగా చేయగలిగినవన్నీ ఖచ్చితంగా చేస్తారని ఆయన ఈ సందర్భంగా స్థానికులకు హామీ ఇచ్చారు గత వైసీపీ ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసిందని అప్పులు తీర్చాల్సిన బాధ్యత మనదేనన్నారు వాటిని ఎగ్గొట్టాలని చూస్తే ఆంధ్రప్రదేశ్ మరో శ్రీలంకగా మారుతుందని మంత్రి పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నదని పేదలకు సామాజిక పింఛన్లు సంక్షేమ పథకాలు రైతులకు ఎన్టీఆర్ భరోసా ఇరవై వేలు మహిళలకు సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇప్పటికే అమలు చేస్తున్నామన్నారు వచ్చే విద్యా సంవత్సరంలోగా తల్లికి వందనం కింద ప్రతి అర్హులైన ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి తీరుతామని మంత్రి స్పష్టం చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఇవ్వాలన్న సంకల్పంతో ఏడు లక్షల టిడ్కో ఇళ్లు నిర్మించి ఇవ్వటం జరిగిందని అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మా మీద కక్షతో వాటిని లబ్ధిదారులకు ఇవ్వకుండా నిర్వీర్యం చేసిందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు అపార అనుభవంతో ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నారని మరికొద్ది రోజులు ప్రజలు సహకరిస్తే మిగిలిన హామీలన్నీ తప్పక నెరవేరుస్తామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు ఈ యాభై నాలుగో డివిజన్లో నిన్న ఉదయం నేను ప్రజాప్రతినిధితో అధికారులతో పెన్షన్స్ ఇవ్వటానికి వచ్చాను వచ్చినప్పుడు నేను చెప్పా అయితే కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్పాను నేను ఈ డివిజన్కి పోయిన ఇన్స్పెక్షన్కి ఆ డివిజన్లో ఉన్న పార్కులు స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేస్తామని ఆ నేపథ్యంలో నేను ఇక్కడ ఇన్స్పెక్షన్ జరిగింది ఇక్కడ స్కూల్లో చక్కగా నూట ఎనభై ఐదు మంది పిల్లలు స్కూల్లో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి చదువుకుంటున్నారు వాళ్ళందరూ పేదలు నిరుపేదలు పిల్లలు ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వం అన్ని విధాలా చేయాల్సిన యొక్క ఆవశ్యకత ప్రభుత్వాన్ని చేయాల్సిన బాధ్యత నేను ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయన లోకేష్ గారితో రెగ్యులర్గా దీని మీద డిస్కస్ చేస్తున్నాను వారు కూడా నాకున్న అనుభవాన్ని యాక్చువల్గా ఇవ్వండి చేస్తా ఉన్నారు ఆ ఉద్దేశంతో ఇప్పుడు నెల్లూరులో ఉన్న అన్ని పాఠశాలల్లో పిల్లలకి ఫస్ట్ చక్కటి ఎక్విప్మెంట్ ఇవ్వటం ప్లే ఎక్విప్మెంట్ చిన్నపిల్లలైతే ప్లే ఎక్విప్మెంటు కొద్దిగా సిక్స్త్ టెన్త్ ఉంటే వాళ్ళకి జిమ్ లాంటి ఎక్విప్మెంటు ఎక్కడ ఉన్న ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ ఒక బాస్కెట్బాల్ కోర్టు అంతేకాకుండా గోడ ఇవన్నీ అన్ని మున్సిపల్ స్కూల్స్లో అన్ని పార్కుల్లో చేయడం జరుగుతుంది మాటలు కాదు మాది మాటల ప్రభుత్వం కాదు నేను నిన్ను యాక్చువల్గా చేశాను ఇక్కడ ప్లే ఎక్విప్మెంట్ యాక్చువల్గా తెప్పించారు కూడా ఆల్రెడీ తెప్పించారు దాన్ని ఇన్స్టాల్ ఇవాళ నుంచే మొదలు పెడతారు ప్రహరీ అవి కూడా యాక్చువల్గా టెండర్ పిలవమన్నాను టెండర్ పిలిచేసి ప్రహరీ గోడ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు ఆ విధంగా ఈ స్కూల్కి ఫస్ట్ ప్రహరీ గోడ పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వన్నాను తర్వాత స్కూల్లో ఆ రూములు కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి అవి కూడా మంత్రి గారితో ఒకసారి మాట్లాడి అవి కూడా ఏం చేయాలో చేయడం జరుగుతుంది ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు అన్ని స్కూళ్ళల్లో పిల్లలకు చక్కటి ఎక్విప్మెంట్ జరుగుతుంది అయితే కొద్దిగా అందరూ వెయిట్ చేయండి ఖజానా ఖాళీ మెల్లగా చిన్న చిన్నగా ఇప్పుడిప్పుడు ఖజానా కొద్ది కొద్దిగా బెటర్ అవుతుంది అందుకని నేను చక్కటి బడ్జెట్ని యాక్చువల్గా ప్రతిపాదించడం జరిగింది అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే తర్వాత ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు లేవని ఎలక్షన్స్ ముందు నేను వచ్చినప్పుడు ప్రజలు నమ్ముందుకు వచ్చారు కాగితాలు తెచ్చారు సార్ ఇది మాకు పట్టా అని ఇచ్చారు కానీ పట్టా కాదంట బ్యాంకు పోతే ఎవరు లోన్లు ఇవ్వటం లేదని ఆ కాగితాలు నివాసం అంటే నివాసం ఉండాలని ఇచ్చారు అవి పట్టాలు కాదు అది మోసం పేదలు నిరుపేదలు చదువుకోన కాగితం ఇచ్చి పట్టా అని చెప్పడం తప్పు ఆ రోజే నేను చెప్పా అమ్మా ఇది యాక్చువల్గా ఇరిగేషన్ పరంబాక్లో ఉంది కొన్ని సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి అవన్నీ స్టడీ చేయిస్తాను అధికారులను ఇక్కడికే పిలిపిస్తా మీ భగత్ సింగ్ నగరకే పిలిపిస్తా ఇక్కడే కూర్చొని పెడతా ఇక్కడే డిస్కస్ చేస్తా దాన్ని బట్టి ముందుకు పోతా ఉన్నా నిన్న అధికారిని పిలిపించాను నిన్న మున్సిపల్ కౌన్షన్ కావచ్చు జేసీ కావచ్చు ఆర్డీఓ కావచ్చు ఎంఆర్ఓ కావచ్చు అందరూ వచ్చారు డిస్కషన్ చేశాం మళ్ళీ నేను మున్సిపల్ ఆఫీసులో కలెక్టర్ గారిని కూడా ఆ ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా విలిపించాను ఎందుకంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించింది సో కంబైండ్ మీటింగ్ నేను పెట్టాను ఇక్కడి నుంచి వాళ్ళందరితో రిపోర్ట్ తయారు చేయమన్నా రిపోర్ట్ తయారు చేసి పంపిస్తే దాన్ని అక్కడ అధికారులతో మాట్లాడి ఏమాత్రం పాజిబిలిటీ ఉన్నా దాన్ని చేయిస్తాను అయితే కోర్టు ఆదేశాల ప్రకారం వాళ్ళు చేయాల్సి వస్తుంది అందువల్ల భగత్ సింగ్ కాలనీలో ఉన్న ప్రజలందరూ ఒకటే ఎలక్షన్ ముందు కూడా నేను వచ్చిన పట్టాలు ఇస్తానని చెప్పాల అందరిలాగా ఎలక్షన్ ముందు వచ్చి ఓటు వేయించుకొని వచ్చేస్తాను ఇచ్చేస్తానని చెప్పాల ఆ రోజు క్లియర్గా చెప్పా అధికారులు ఇక్కడికే తీసుకొస్తా ఇక్కడే కూర్చొని పెడతా మీ సమక్షంలోనే మాట్లాడిస్తా దాన్ని బట్టి ముందుకు తీసుకుపోతా అని ఆ విధంగా చేయటం జరిగింది తర్వాత నేషనల్ హైవే యాక్షన్లో సైట్ పోతే సైట్లు షాపులు పోతే వాళ్ళకేదో నామినల్ కాంపెన్సేషన్ ఇచ్చారు వాళ్ళందరూ నా దగ్గరికి పరిగిస్తూ వచ్చారు ఇక్కడున్న జహీర్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావచ్చు ఎక్స్ కార్పొరేటర్ వాళ్ళ హస్బెండ్ ప్రజెంట్ కార్పొరేటర్ అందరూ నా దగ్గరికి కొంతమంది తీసుకొచ్చారు సరే ఇలా పోయింది ఇలా అయింది వాళ్ళందరూ కొద్దిగా ఏదన్నా బెనిఫిట్ చేయమంటే నేను అప్పుడే చెప్పా ఒక రెండు సెంట్లు స్థలం ఇప్పిస్తాను వాళ్ళకి దాంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా నేషనల్ హైవేలో వర్క్ చేయమని చెప్పాను వాళ్ళందరూ కూడా నా మాట నేను చెప్పిన ఒక్క మాటతో అలాగే సార్ నిలిపోయారు దానికి యాక్చువల్గా కన్సర్న్ మంత్రి గారితో రెవెన్యూ మంత్రి అనగాన్ ప్రసాద్ గారితోను ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి లాస్ట్ క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాం అది ఆర్డర్ వచ్చింది రెండు సెంట్లు దాన్ని యాక్చువల్గా అధికారులు వెంటనే రాగానే దాని యొక్క పట్టాలు తయారు చేశారు ఈరోజు మొత్తం ఎంతమందికి ఇచ్చారు పట్టాలు నూట ఇరవై ఆరు మందికి రెండు సెంట్లు ఇచ్చాం నూట ఇరవై ఆరు మందికి జీవో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఫస్ట్ టైం రెండు సెంట్లు ఇచ్చింది నెల్లూరులో నెల్లూరులో యాభై నాలుగు యాభై మూడవ డివిజన్లో అలా ఈరోజు నెల్లూరు అధికారులు అంత ఫాస్ట్గా వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా అభి నేను అభినందిస్తున్న కలెక్టర్ కావచ్చు ఆర్డీఓ కావచ్చు ఎంఆర్ఓ కావచ్చు మున్సిపల్ కమిషనర్ కావచ్చు అడిషనల్ కమిషనర్ కావచ్చు మిగిలిన అధినా అందరి అధికారులని నేషనల్ హైవే వాళ్ళని అందరిని నేను అభినందిస్తున్నాను ఇంకా కొంతమంది సమస్యలు ఇప్పుడు నా దగ్గర తెచ్చారు అవి కూడా డిస్కస్ చేస్తాను అయితే ఏదైనా మీకు నిజంగా న్యాయమైన చేయాల్సి ఉంటే నా రాని నేను చేస్తాను అట్లా నేను చేస్తున్నానని చెప్పి అందరూ పరిగిస్తే అది వీలు కాదు ఉన్న విషయం చెప్తున్నాను నేను చేయగలిగింది మ్యాక్సిమం చేస్తాను నేను అధికారులు కూడా చాలా క్లియర్గా చెప్పా మీరు ఏమాత్రం పాజిబిలిటీ ఉన్నా భగవత్ సింగ్ నగర్లో పాజిటివ్గా రిపోర్ట్ పంపించండి కోర్టులకు మళ్ళీ ఇబ్బంది కాకుండా కోర్టు జడ్జిమెంట్స్కి ఇబ్బంది కాకుండా పంపించండి దాన్ని ముఖ్యమంత్రి గారు చెప్పి అక్కడ నేను చేయిస్తానని చెప్పి ఆ విధంగా చేస్తున్నాం నేను నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది గత ప్రభుత్వం పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వెళ్ళిపోయింది ఆ అప్పు ఎవరు తీర్చాలా మీరే మీరు కట్టే ట్యాక్స్ నుంచే తీర్చాలా మీరు కట్టే జిఎస్టీ కావచ్చు మీరు కట్టే ఇంటి పన్ను కావచ్చు మీరు కట్టే కొళాయి ట్యాక్స్ కావచ్చు దాని నుంచే పది లక్షల కోట్లు తీర్చాల్సిందే తీర్చకుండా కుదరదు ఎగ్గొట్టడానికి కుదరదు కడితే మరో శ్రీలంక అవుతుంది కాబట్టి అది తీర్చక తప్పదు ప్రభుత్వానికి అట్ ది సేమ్ టైం పేదల నిరుపేదలకు సంక్షేమ పథకాలు చేయాలి సూపర్ సిక్స్ ఏదో చెయ్యమో అది చేయాలి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు మరొక పక్క యువతకు ఉద్యోగాలు రావాలి లేదా వ్యాపారాలు చేసుకోవాలి చేయాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇండస్ట్రీస్ రావాలంటే వాళ్ళని మళ్ళీ ఎన్కరేజ్ చేయాలి ఈ విధంగా అన్నిటికీ సోటుపులు అయ్యేటట్టుగా అటు పేదలు నిరుపేదలకు సొటపులయ్యేటట్టుగా యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి ఏం చేయాలో ఆ విధంగా రైతులు ఇబ్బంది పడకుండా రైతులను ఆదుకునే విధంగా చక్కటి బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు దాని మీద కొందరు వైసీపీ నాయకులు ఏదో మాట్లాడుతున్నారు ఇది చేయగలరా అది చేయగలరా అని ఆల్రెడీ పది లక్షల కోట్లు అప్పు చేసిచ్చి ఖజానా ఖాళీ చేసిన నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం వికలాంగులకు ఆరు వేలు ఇస్తున్నాం బెడ్ మీద ఉండే వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాం ప్రభుత్వం రాగానే చేసింది మహిళలకి మూడు సిలిండర్లు ఇస్తున్నాం ఇప్పుడు మే లోపల పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేలు లెక్కన ఇస్తామని ముఖ్యమంత్రి గారు మే లోపల డిసైడ్ చేశారు రైతులకి ఏదైతే ఎకరా రైతులకి ప్రతి రైతుకి ఇరవై వేలు ఇస్తామన్నారు అది కూడా బడ్జెట్లో పెట్టారు కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై వేలు ఇస్తామని పెట్టారు ఎన్ని జరగబోతున్నాయి లోపల పిల్లలకి ఇస్తున్నారు అకాడమీకి ఎండే లోపల ఇస్తున్నారు ఇవే సాక్ష్యం కాబట్టి వైసీపీ నాయకులు మాట్లాడాల్సిన అవసరం లే రేపు మే లోపల తల్లి ఇస్తారో ఇస్తారలేదు చూడండి రాష్ట్ర ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే బడ్జెట్ మీద వైసీపీ నాయకులు కామెంట్ చేసే కరెక్ట్ కాదు దానికి ప్రూఫ్ మే లోపల తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తారా లేదు చూడండి ఇచ్చారనుకోండి వైసీపీ నాయకులు ఒక్క మాట కూడా మాట్లాడటానికి లేదు ఈ బడ్జెట్ మీద ఈ విధంగా ఈరోజు అపార అనుభవం ఉండే ముఖ్యమంత్రి గారే ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాల ముందు వస్తున్నారు ప్రతి ఒక్కరు వెయిట్ చేయండి నెల్లూరుకైతే అండర్గ్రౌండ్ డ్రైనేజీ డ్రింకింగ్ వాటరు పదకొండు వే పదకొండు వందల కోట్లు తెస్తే నూట అరవై ఐదు కోట్లు వర్క్ ఆగిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేశారు ఆ నూట అరవై ఐదు కోట్లు పోయింది మళ్ళీ ఇప్పుడు ఆ నూట అరవై ఐదు కోట్లు ప్రయత్నిస్తున్నా నెక్స్ట్ మంత్ ఎన్నింగ్ లోపల ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది నెక్స్ట్ మంత్ ఎన్నింగ్ రాగానే ఆ వర్క్ కూడా టేకప్ చేసి వీలైనంత వరకు వన్ ఇయర్లో అవన్నీ కంప్లీట్ చేసి నెల్లూరు నగరం దోమల్లి నగరంగా వాటర్ కూడా చక్కటి వాటర్ సంగం బ్యారించి ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా చేస్తామని కొద్దిగా పట్టమని నెల్లూరు ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నాను అంటే ఏదైతే ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకి మంచి ఇల్లు కట్టమని ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఆ చెప్పడం కూడా నాకు ఒక మాట ఆయన చెప్పింది ఏంటంటే ప్రతి తల్లి తన పిల్లలతో భర్తతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టినారాయణ ఎంత ఖచ్చితంగా పర్వాలన్నారు ఆయన చెప్పిన మాట ఒకటే నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎంఎస్సి పాస్ అయ్యి ట్యూషన్లు స్టార్ట్ చేసింది కూడా తాటాకల గుడిసెలు ఇంట్లో అర్ణాథపురంలో తాటేకలు గుడిసాయి నేను ట్యూషన్ స్టార్ట్ చేసింది కూడా ఆ తర్వాత రేఖల ఇంట్లో మారాను ఆ తర్వాత బిల్ కట్టాను ఈరోజు ఈ స్థాయికి వచ్చా కాబట్టి పేదవాడు ఒక పూరింట్లో ఉంటే వాడు పడే ఇబ్బందులు నేను నాకు తెలుసు అందుకనే ముఖ్యమంత్రి గారు నాకు ఆపర్చునిటీ ఇవ్వగానే ప్రతి తల్లి తన బిడ్డలతో భర్తతో ఆనందంగా ఉండి కట్టాలంటే ప్రపంచమంతా స్టడీ చేశా ఇతర దేశాల్లో పేద నిరుపేదలకు ఎలా వెళ్ళున్నాయని సింగపూర్ మలేషియా జపాను అమెరికా రష్యా చైనా అన్నీ స్టడీ చేసి ముఖ్యమంత్రి గారికి నివేదిస్తారు సార్ ఈ దేశాలు ఎలా ఉన్నాయి మన దేశాలు ఎలా ఉంది అయితే కట్టాలంటే కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుద్దంటే ఏమి ఆలోచించద్దు కట్టమంటే ఏడు లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాం ఐదు లక్షల హౌసెస్కి అప్రూవల్ తీసుకున్నాం నాలుగు లక్షల ఎనభై ఒక్క వేలు ఇల్లు గ్రౌండ్ అయినాయి కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మా మీద కోపంతో అవన్నీ క్యాన్సిల్ చేసి రెండు లక్షల అరవై ఒక్క వేలు ఉంచింది అన్నీ క్యాన్సిల్ చేసింది ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు అది కూడా కట్ట ఇప్పుడు అవి కంప రెండు లక్షల అరవై ఒక్క వేలు కట్టాలంటే ఏడు వేల కోట్ల రూపాయలు కావాల్సి వస్తుంది మేము ఒక పాలసీ పెడితే అవన్నీ ఎత్తేసారు అంటే టోటల్ జిగ్జాగ్ చేశారు అయినప్పటికీ ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కంప్లీట్ చేయాలని ఆదేశం ఇచ్చారు నాలుగు వందల ముప్పై చదరపడుగులు మూడు వందల అరవై ఐదు రెండు రేపు జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేయమన్నారు అవి జూన్ ట్వెల్త్ కంప్లీట్ చేసినట్టుగా చేస్తున్నాం అయితే కొంతమందికి ఇళ్ళు ఇవ్వకుండా వాళ్ళ పేరుతో లోన్స్ రైజ్ చేశారు ఈఎంఐలు కట్ అవుతున్నాయి లేదంటే ఎన్పిఐ చేస్తూ ఉన్నారు వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు మొన్న ఈ మధ్య ముఖ్యమంత్రి గారితో దాని మీద మాట్లాడాం దానికి కూడా త్వరలో ఒక సొల్యూషన్ తీసుకొచ్చి ఎవరికైతే ఇల్లు ఇవ్వకుండా లోన్ రైజ్ చేశారు వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే ఏర్పాటుని జూన్ ట్వెల్త్ లోపల మేము చేస్తాను జూన్ ట్వెల్త్ లోపల అందరికీ చేస్తామని మీ యొక్క టీవీ యొక్క టీవీ ముఖంగా తెలియదు